Praise lord. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా దేవుని కృపను బట్టి చాలా బాగున్నానండి. మీ మధ్యలోకి నేను ఎందుకు వచ్చాను తెలుసా? ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి నేను మీ మధ్యలోకి వచ్చాను. ఈ రాష్ట్రంలో పసిపిల్లల్ని, ఆడపిల్లల్ని చాలా ఇన్సిడెంట్స్ నేను చూశాను. వాళ్ళ పేరెంట్స్ ఎంతలా ఏడుస్తున్నారో. అయితే వీళ్ళన్నిటికీ సొల్యూషన్ ఒక్కటే, ప్రేయర్, ప్రేయర్, ప్రేయర్. మనందరం కలిసి భారంగా ప్రేయర్ చేస్తే దేవుడు వాళ్ళకి ఒక విడుదలిస్తాడు. కోడి తన రెక్కల కింద తన పిల్లల్ని ఎలా దాచుతుందో, దేవుడు కూడా తన రెక్కల కింద మనల్ని దాచుతాడు, కప్పుతాడు. కాబట్టి మనం భారంగా వాళ్ళ కోసం ప్రేయర్ చేద్దాం. నాలాంటి ఆడపిల్లలు, చిన్న పిల్లలు, పసిపిల్లల గురించి ప్రార్థన చేయండి, ప్లీజ్, ప్లీజ్. ఇది దేవుని యేసయ్య ప్రార్థనా మందిరం నుంచి చిన్న రిక్వెస్ట్. Thank you.